సార్, నేను మా పక్క విలేజ్లో నర్సాపురం అనే విలేజ్లో ఒక 45 ఇయర్స్ ఉన్న ఒక లేడీ, ఆమెకు గర్భసంచికి క్యాన్సర్ ఉందని డాక్టర్లు స్కానింగ్, ఆ తర్వాత చేయవలసిన టెస్ట్లను చేసి నిర్ధారణ చేయడం జరిగింది సార్. ఆ విషయం తెలిసి ఆవిడ యొక్క మేనల్లుడు, ఆ గ్రామ సర్పంచ్ మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. మేము వెళ్ళి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది సార్. మళ్ళీ డాక్టర్లు చెప్పారంటే, అమ్మ 10 రోజుల తర్వాత రండి, ఆ గర్భసంచికి ఉన్నటువంటి క్యాన్సర్ ఎక్కడైనా పెరిగిందా అక్కడే ఉందా అనేది చూసిన తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది సార్. ఈ లోపల మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు నేను వెళ్ళి, నేను మా మిత్రుడు యాదగిరి అని మీ ఇద్దరం వెళ్ళి ఆమెకు ఈ ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. 10 రోజులు వాడింది సార్. 10వ రోజు తర్వాత వెళ్ళి హైదరాబాద్ ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్లో ఎవరైతే డాక్టర్లు ఆమెకు ముందు టెస్ట్ చేసారో మళ్ళీ అన్ని రకాల టెస్టులు చేసినప్పుడు క్యాన్సర్ లేదు సార్. అసలు వాళ్ళ ఆనందానికి అవ్వలేదు. 10 రోజుల్లో ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత క్యాన్సర్ పోవడం ద్వారా ఆమె కుటుంబస్తులు, ఆమె పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. ఆ వీడియో కూడా నేను తీయడం జరిగింది. వాళ్ళ భర్త మాట్లాడిండు, అది కూడా పంపించాను. ఒకవేళ మీకు అందితే అది మీరు స్క్రీన్ షేర్ చేసి ప్లే చేయొచ్చు. ఆ తర్వాత.